బాగుంటుంది అన్న. తొమ్మిది సంవత్సరాల తర్వాత కట్అవుట్ నా సెవెంటీ మేము చూస్తే చాలు, ఈ జన్మ ఏదైనా అయిపోయినట్టే. తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇలా చూస్తాం అనుకోలేదన్న. పిచ్చి చూపించాడు అంతే, పిచ్చి చూపించాడు. బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడా, boss is back.
Boss is back అంటూ ఎటువంటి మార్పు లేదు. హండ్రెడ్ డేస్ పక్కా ఆడిద్ది. చిరు is back అనమాట. ఇది అల్టిమేట్ మూవీ అయిపోయింది.
చాలా తర్వాత న్యాచురల్ యాక్టింగ్ చూసాం. సినిమా ఇండస్ట్రీలో న్యాచురల్ యాక్టింగ్ ఇప్పుడే చూసాం.
బాస్ is back అంటే ఏమో అనుకున్నా, అరిపించారు.
బాగుంటుంది అన్న. తొమ్మిది సంవత్సరాల తర్వాత కట్అవుట్ నా సెవెంటీ మేము చూస్తే చాలు, ఈ జన్మ ఏదైనా అయిపోయినట్టే. తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇలా చూస్తాం అనుకోలేదన్న. పిచ్చి చూపించాడు అంతే, పిచ్చి చూపించాడు. బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడా, boss is back.
Boss is back అంటూ ఎటువంటి మార్పు లేదు. హండ్రెడ్ డేస్ పక్కా ఆడిద్ది. చిరు is back అనమాట. ఇది అల్టిమేట్ మూవీ అయిపోయింది.
చాలా తర్వాత న్యాచురల్ యాక్టింగ్ చూసాం. సినిమా ఇండస్ట్రీలో న్యాచురల్ యాక్టింగ్ ఇప్పుడే చూసాం.
బాస్ is back అంటే ఏమో అనుకున్నా, అరిపించారు.